ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము సకల శని దోషాలను పోగొట్టే నళోపాఖ్యానం గురించి తెలుసుకుందాం. ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో వాళ్ళ జీవితంలో ఎటువంటి కష్టాలు ఉండవు. అర్ధాష్టమ శని, ఏలినాటి శని, జన్మ శని, అన్ని శని బాధలు కూడా తొలగిపోయి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవితాంతము సంతోషంగా ఉంటారని సాక్షాత్తు శని మహాత్ముడే నళమహారాజుకు వరం ఇచ్చి ఉన్నాడు, మాట ఇచ్చి ఉన్నాడు. ఈ కథను వింటే సకల శని దోషాలు తొలగిపోయి శని భగవానుని అనుగ్రహం కలుగుతుంది, జీవితాంతము సంతోషంగా ఉంటాం. దీనికి శాస్త్ర ప్రమాణం కూడా ఉందండి. కర్కోటకస్య నాగస్య దమయంత్యా నళస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం అని స్పష్టంగా మనకు చెప్పి ఉన్నారు. కాబట్టి అటువంటి నలోపాఖ్యానాన్ని ఇప్పుడు మనము క్లుప్తంగా తెలుసుకుందాం. పూర్వం నిషధ అనేటువంటి ఒక రాజ్యంలో నళమహారాజు అనే ఒక మహానుభావుడు ఉండేటువంటి వాడు. ఆయన మహా అందగాడు, సకల శాస్త్రాల్ని చదివినటువంటి వాడు, ధనుర్విద్యలో ప్రావీణ్యం కలిగినటువంటి వాడు. ఆ నళమహారాజు ఒకరోజు ఉద్యానవనంలో కూర్చొని ఉంటే అక్కడికి ఒక హంసపక్షి వచ్చింది. ఆయన చటుక్కుమని ఆ హంసపక్షిని పట్టుకున్నాడు. అప్పుడు ఆ హంసపక్షి మాట్లాడుతుంది, ఓ నళమహారాజా, నన్ను విడిచిపెట్టు, నన్నెందుకు పట్టుకున్నావు అంటే నళమహారాజు అన్నాడు, ఓ హంసపక్షి, నువ్వు మాట్లాడుతున్నావే, నీకు మానవ భాష తెలుసా అంటే ఆ హంసపక్షి చెప్పింది, మేము దేవలోకంలో ఉండేటువంటి పక్షులం కాబట్టి భూలోకంలో మీరు మాట్లాడుకునేటువంటి అన్ని భాషలు మాకు బాగా తెలుసు. ఓ నళమహారాజా, నన్ను ఎందుకు పట్టుకున్నావంటే ఊరికే నిన్ను ముద్దాడదామని పట్టుకున్నాను అని చెప్పాడు. అప్పుడు హంసపక్షి చెప్తుంది, నీలాంటి వీరాది వీరులు ముద్దాడవలసినటువంటి ముద్దుగుమ్మ వేరొక చోటు ఉంది, నీవు నన్ను విడిచిపెడితే ఆ ముద్దుగుమ్మను నీకు జత చేస్తాను అంటే నళమహారాజు చిరునవ్వు నవ్వి తప్పించుకోవడానికి ఏవేవో చెప్తున్నావే అంటే, లేదు నళమహారాజా, విదర్భ అనేటువంటి ఒక రాజ్యంలో భీమక మహారాజున్నాడు. ఆయనకొక్కగానొక్క కూతురు, ఆవిడ పేరు దమయంతి. ఆ దమయంతి మహాసౌందర్యవతి. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తములు ఆవిడ ఎడమకాలి గోటికి కూడా సమానం కారు. ఆ దమయంతి త్రిలోక సుందరి. ఇప్పుడు నీవు నన్ను విడిచిపెడితే నేను ఆ దమయంతి దగ్గరకు వెళ్ళి నీ గుణగుణాల గురించి ఆవిడకు చెప్పి మిమ్మల్ని ఇద్దరినీ ఒకటి చేస్తాను అంటే నళమహారాజు చిరునవ్వు నవ్వి సరే వెళ్ళు అని విడిచిపెట్టాడు. అప్పుడు ఆ హంసపక్షి నేరుగా విదర్భ రాజ్యానికి వచ్చింది.
ఉద్యానవనములో దమయంతి ఆడుకుంటూ ఉంటే, ఓ దమయంతి, నీకోసమే ఒక వీరుడు భూమి మీద జన్మించాడు. ఆయన నిషధా నగరానికి రాజు నళమహారాజు, సకల శాస్త్రాలు చదివినటువంటి వాడు, మహావీరుడు, మంచి సౌందర్యవంతుడు. ఆయనను నువ్వు వివాహం చేసుకున్నట్లయితే నీ జీవితము తరిస్తుంది. ఈ హంసపక్షి, నీవెందుకు నాకు ఇవన్నీ చెబుతున్నావు అంటే, ఆ నళమహారాజుకు నీకు బ్రహ్మదేవుడు ఎప్పుడో ముడివేశాడు. నీవు స్వయంవరం ప్రకటించు, ఆ స్వయంవరంలో వచ్చి నళమహారాజు నిన్ను పెళ్లి చేసుకుంటాడు అని హంసపక్షి దేవలోకానికి వెళ్ళిపోయింది. అప్పుడు దమయంతి జరిగిన విషయాన్నంతా వెళ్ళి తన తండ్రితో చెబుతుంది. అప్పుడు భీముకు మహారాజు సంతోషపడతాడు. అమ్మా, నళమహారాజు అంటే సామాన్యుడు కాదు, అతడు అరివీర భయంకరుడు, సకల శాస్త్రాలు చదివినటువంటి వాడు, మహా అందగాడు అని తండ్రి చెబుతూ ఉంటే దమయంతి, అవునా నాన్నగారు, అయితే నేను ఆ నళమహారాజునే పెళ్లి చేసుకుంటాను. ఓహో సరే తల్లి, నీకు స్వయంవరం ఏర్పాటు చేస్తాను, ఆ స్వయంవరానికి నళమహారాజు వస్తాడు, ఆయననే నువ్వు వివాహం చేసుకో అని చెప్పి స్వయంవరం ప్రకటించాడు. అప్పుడు అందరూ రాజాదిరాజులతో పాటు నళమహారాజు కూడా బయలుదేరి విదర్భ రాజ్యానికి వస్తున్నాడు. ఈ విషయం తెలుసుకున్న నారద మహర్షి వెళ్ళి దేవలోకంలో ఇంద్రుడికి చెప్పాడు, అయ్యా, భూలోకంలో దమయంతికి స్వయంవరం జరుగుతోంది, ఆవిడ మహా అందగత్తె అనగానే దేవేంద్రుడు పైకి లేచాడు. అదే సమయానికి వరుణుడు, అగ్నిదేవుడు, యమధర్మరాజు కూడా పైకి లేచారు. మీరెందుకు వస్తున్నారయ్యా? ఓ దేవేంద్ర, దమయంతి నీ మెడలో పూలహారం వేయకపోతే మా ముగ్గురులో ఎవరో ఒకరికి పూలహారం వేస్తుంది కదా, మనము ఆ దమయంతిని దేవలోకానికి తెచ్చుకుందాం, సరే పదండి అని ఇంద్రుడు, అగ్నిదేవుడు, వరుణుడు, యమధర్మరాజు కూడా భూలోకానికి వస్తూ ఉంటే నారదుడు అన్నాడు, దమయంతి నళమహారాజునే పెళ్లి చేసుకోవాలని ఇంతకుముందే నిర్ణయం తీసుకుందయ్యా. ఓహో అవునా, మా ప్రయత్నం మేం చేస్తామని ఈ దేవతలు వెళ్ళిపోగానే కాకి వాహనం పైన శని భగవానుడు అక్కడికి వచ్చాడు. నారదుడు అన్నాడు, ఓ శనీశ్చర, భూలోకంలో దమయంతి స్వయంవరం జరుగుతుందయ్యా, ఈ విషయం తెలుసా? తెలీదు నారద మహర్షి, సమయం వచ్చినప్పుడు నేను కూడా వెళతాను, ఇప్పుడు నాకు వెంటనే ఒక పని ఉందని హడావిడిగా ఆయన ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇక్కడ విషయం ఏమంటే, దమయంతీదేవి స్వయంవరం ఈ రోజు అనే విషయం దేవతలకు తెలిసింది కానీ శని భగవానుడికి తెలియలేదు, ఆయన వెళ్ళిపోయాడు. ఇక్కడ దేవతలందరూ కూడా భూలోకానికి వచ్చారు. నళమహారాజు వస్తుంటే ఆయన వాహనానికి ఎదురుగా నిల్చుకున్నారు. అప్పుడు నళమహారాజు రథం ఆపి, ఎవరు మీరు దారికి అడ్డంగా నిల్చుకున్నారే అంటే, ఓ నళమహారాజా, నేను దేవేంద్రుడను, అతడు అగ్ని, అతడు వరుణుడు, ఆ పక్కన ఉన్నటువంటి ఆయన యమధర్మరాజు. హో దేవతలారా, ఎన్నో జన్మల్లో తపస్సు చేస్తే గాని మీ దర్శనం లభించదు, నాకు మీ దర్శనం లభించింది, ధన్యోస్మి అనగానే దేవతలు అన్నారు, నళమహారాజా, నువ్వు మాకు ఒక సహాయం చేస్తావా? ఏం చెయ్యాలి? చేస్తానని మాట ఇస్తే అడుగుతాం. నళమహారాజు తప్పకుండా మీకు ఏ సహాయం కావాలన్నా చేస్తానని మాట ఇచ్చాడు.
అప్పుడు దేవతలు అడిగారు, నువ్వు ఎక్కడికి వెళుతున్నావు? దమయంతి స్వయంవరానికి, ఆవిడను పెళ్లి చేసుకోవడానికి. మేము కూడా దమయంతిని పెళ్లి చేసుకోవడానికే వచ్చామయ్యా, నువ్వు మాకు ఒక సహాయం చెయ్యాలి. చెప్పండి. దమయంతి దగ్గరకు వెళ్ళి, దమయంతి, ఇంద్రుణ్ణి కానీ అగ్నిదేవుణ్ణి కానీ వరుణుణ్ణి కానీ యమధర్మరాజును కానీ పెళ్లి చేసుకో అని నువ్వు రాయబారం చెయ్యాలి. స్వామి, ఇది ఎంత అన్యాయము, ఆవిడను నేను త్రికరణ శుద్ధిగా ప్రేమించాను అంటే, లేదు నువ్వు మాట ఇచ్చావు, మాట తప్పవు అని మేము విన్నాము. సరే స్వామి, నేను మాట తప్పను, దమయంతి దగ్గరకు వెళ్ళి మీ గుణగణాల గురించి వర్ణిస్తాను. కానీ ఆ అంతఃపురానికి నేను ఎలా వెళ్ళగలను? ఆ దమయంతి ఉన్నటువంటి అంతఃపురానికి ఎంతోమంది కాపలా ఉంటారు కదా అంటే, అప్పుడు దేవేంద్రుడు ఒక మణిని ఇస్తాడన్నమాట. ఈ మణిని నీ తల మీద పెట్టుకో, నువ్వు అదృశ్యమైపోతావు. మళ్ళీ అంతఃపురంలోకి వెళ్ళి ఈ మణిని తల మీద నుండి తీస్తే దమయంతికి కనిపిస్తావు. సరే స్వామి అని ఆ మణిని తల మీద పెట్టుకొని నళమహారాజు దమయంతి అంతఃపురానికి వెళ్ళాడు. దమయంతి దేవి పడుకో ఉంటే, దమయంతి అన్నాడు. ఎవరు? నేను నళమహారాజుని అనగానే దమయంతి దేవి సిగ్గుతో తల వంచుకుంది. స్వామి, ఏమి ఇలా వచ్చారు? దమయంతి, నిన్ను స్వయంవరంలో వివాహం చేసుకోవాలని సాక్షాత్తు దేవలోకానికి అధిపతి అయినటువంటి ఇంద్రుడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు, యమధర్మరాజు వీళ్ళందరూ వచ్చి ఉన్నారు. వాళ్ళ నలుగురిలో ఒకరిని నువ్వు వివాహం చేసుకో అంటే, అప్పుడు దమయంతి దేవనింది, లేదు స్వామి, నేను మిమ్మల్నే పెళ్లి చేసుకోవాలని ఎప్పుడో నిర్ణయం తీసుకున్నాను. చూడు దేవి, నేను మానవ మాతృడను, ఎప్పటికైనా నేను మరణిస్తాను. కానీ వాళ్ళు దేవతలు, వాళ్ళను వివాహం చేసుకుంటే నీకు అమృతాన్ని ఇస్తారు, నీకు జరామరణములుండవు అంటే, స్వామి, నేను త్రికరణ శుద్ధిగా ఎప్పుడో మిమ్మల్ని భర్తగా మనసులోనే స్వీకరించి ఉన్నాను, మిమ్మల్ని తప్ప నేను ఇంకెవ్వరిని వివాహం చేసుకోను, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళండి అనగానే నళమహారాజు అక్కడి నుండి తల వంచుకొని వెళ్ళిపోయాడు. పూల తోటలో కూర్చొని ఉన్నారు ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, యమధర్మరాజు. నళమహారాజా, ఏం జరిగిందయ్యా అంటే, స్వామి, దమయంతి నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోదంట. సరే అయితే పద అని వాళ్ళందరూ కూడా నళమహారాజుతో పాటే స్వయంవర వేదికకు వచ్చారు. నళమహారాజు సింహాసనం మీద కూర్చో ఉంటే నళమహారాజులాగే ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు కూడా ఆయన రూపాన్ని ధరించి వాళ్ళు సింహాసనం మీద కూర్చున్నారు. వెంటనే దమయంతీదేవి అలంకారం చేసుకుని చేతిలో పూలహారం పట్టుకొని స్వయంవర మంటపంలోకి వచ్చింది. 5 మంది నళమహారాజులు ఉన్నారు. అప్పుడు ఆవిడకు చాలా భయమేసింది. ఈ 5 మందిలో అసలైనటువంటి నళమహారాజు ఎవరు అని ఆలోచిస్తూ ఉంది. కానీ ఆవిడ గుర్తుపట్టలేకపోతుంది. అప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తుందన్నమాట. రాజరాజేశ్వరి దుర్గా భవాని, నేను నళమహారాజునే మనసా వాచా కర్మణ ప్రేమించాను.
నళమహారాజు ఎవరో నాకు తెలుపు తల్లి అని నమస్కరించగానే ఆవిడ జ్ఞాననేత్రం తెరుచుకునింది. అమ్మవారి అనుగ్రహం చేత ఆవిడకు బోధపడింది. దేవతలకు అనిమేషులు అని పేరు. దేవతలు ఎప్పుడూ కూడా రెప్పలు ఇలా ఆడించరు, ఇలాగే రెప్పలు తెరుచుకొని ఉంటారు. దేవతలకు చెమట పట్టదు, దేవతల పాదాలు భూమికి తాకవు. కాబట్టి దేవేంద్రుడు, అగ్నిదేవుడు, వరుణుడు, యమధర్మరాజు రెప్పలు ఆడించకుండా ఇలా ఉన్నారు. నళమహారాజుకు చెమట పడుతోంది, ఆయన రెప్పలు ఇలా ఆడిస్తూ ఉన్నాడు. వెంటనే వెళ్ళి ఆ నళమహారాజు మెడలో పూలహారం వేసింది. అందరూ చప్పట్లు కొట్టి అభినందించారు. అప్పుడు దేవతలు తమ నిజరూపాన్ని చూపించి నళదమయంతుల్ని ఆశీర్వదించారు. ఓ నళదమయంతులారా, మీరు కారణ జన్ములు, మీరు ఎప్పుడు యజ్ఞం చేసినా అక్కడికి నేను వస్తానని ఇంద్రుడు మాట ఇచ్చాడు. అగ్నిదేవుడు మీరు ఎక్కడ సంకల్పం చేస్తే అక్కడ నేను వెలుగుతానని మాట ఇచ్చాడు. వరుణదేవుడు ఓ నళదమయంతులారా, మీరు పిలిస్తే నేను వస్తానని మాట ఇచ్చారు. యమధర్మరాజు మీరై మీరు దేహాన్ని విడిచిపెట్టాలనుకునే వరకు మీకు చావు రాదు అని మాట ఇచ్చాడు. ఆ తర్వాత నళదమయంతులకు అంగరంగ వైభోగంగా పెళ్లి జరిగింది. వాళ్ళు నిషధారాజ్యాన్ని చేరుకున్నారు. దేవతలు దేవలోకానికి వెళుతూ ఉంటే శని భగవానుడు ఎదురొచ్చాడు. ఎక్కడికి వెళ్ళొస్తున్నారు ఇంద్ర అంటే, దమయంతి స్వయంవరానికి వెళ్ళి వస్తున్నాం. ఎవరిని పెళ్లి చేసుకునింది దమయంతి? నళమహారాజుని చేసుకునింది. అదేమిటి మీరందరూ వెళితే మిమ్మల్ని నిరాకరించిందా? అవునయ్యా, వాళ్ళు ఒకరి కోసం ఒకరు పుట్టారు. ఆ నళమహారాజునే ఆవిడ వివాహం చేసుకునింది. ఓహో, అంత గర్వమా? దేవతల్ని సైతం నిరాకరించిందంటే వాళ్ళ అంతు చూస్తానని శని భగవానుడు నేరుగా నిషిదారాజ్యానికి వచ్చాడు. కానీ వాళ్ళ ఇంట్లోకి ప్రవేశించలేకపోయాడు. ఎందుకంటే వాళ్ళు పరమధర్మాత్ములు, ప్రతినిత్యము ఇంట్లో నిత్య దీపారాధన చేసేటువంటి వాళ్ళు నళదమయంతులు, దాన ధర్మాలు చేసేటువంటి వాళ్ళు, సత్యాన్నే పలికేటువంటి వాళ్ళు, కలలోనైనా వేరే వాళ్ళకి అపకారం చేసేటువంటి వాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళని ఏమీ చేయలేక శని భగవానుడు వాళ్ళ ఇంటి ముందర ఉన్నటువంటి తాండ్రమానం పైనే కూర్చొని ఉన్నాడు, సమయం దొరికితే వాళ్ళను సర్వనాశనం చేయాలని. ఇంతలో ఈ నళదమయంతులకు ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశారు. ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లవాడు. ఇంద్రసేన, ఇంద్రసేనుడు అని వాళ్లకు పేరు పెట్టారు. కొంతకాలమైంది. నళమహారాజు ఒకరోజు కాలకృత్యాలు తీర్చుకొని కాళ్ల మీద నీళ్లు వేసుకోకుండా ఇంట్లోకి ప్రవేశించాడు. కాస్త తెరిపి ఉండింది. ఆ శని భగవానుడు నేరుగా వచ్చి నళమహారాజు శరీరంలో ప్రవేశించాడు. వెంటనే నళమహారాజు బుద్ధి మారిపోయింది. ఇంతలో అక్కడికి నళమహారాజు దాయాది అయినటువంటి పుష్కరుడు వచ్చి, అన్నయ్య జూదమాడదామురా అంటే నళమహారాజు వద్దు తమ్ముడు, అది సప్త వ్యసనాల్లో ఒకటి అంటే, ఓహో నీకు చేత కాదు అని చెప్పు అన్నాడు. వెంటనే నళమహారాజు కోపం వచ్చి అయితే కూర్చోరా అని చెప్పి వెంటనే జూదమాడడం ప్రారంభించాడు. ఎలా జూదం ఆడుతున్నాడంటే ఇల్లు, వాకిలి, ఆస్తులు అన్నీ కూడా పణంగా వడ్డీ ఆడుతూ ఉన్నాడు. అక్కడికి దమయంతి పిల్లల్ని తీసుకొని వచ్చి నిల్చుకోంది. స్వామి, జూదం ఆపండి, మనం సర్వనాశనం అవుతామంటే నువ్వు ఇక్కడి నుండి వెళతావా లేదా అని భార్యను కసురుతూ జూదమాడుతూ ఉన్నాడు. వెంటనే దమయంతి దేవికి అర్థమైంది మా ఆయనలో కలి ప్రవేశించాడని. దమయంతీదేవి వెంటనే వార్షణేయుడు అనేటువంటి మంత్రిని పిలిచి, అయ్యా, నా పిల్లల్ని తీసుకొని వెళ్ళి నా పుట్టినింట్లో నా తండ్రి దగ్గర విడిచిపెట్టు అనగానే ఆయన తన పిల్లల్ని తీసుకొని విదర్భ రాజ్యానికి వెళ్ళిపోయాడు. దమయంతీదేవి ఏడుస్తూ అక్కడే నిలుచుకో ఉంటే ఈ నలమహారాజు సకల సంపదలను, ఐశ్వర్యాన్ని కోల్పోయాడు. వెంటనే దమయంతీదేవిని తీసుకొని అడవిలోకి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆవిడ, స్వామి, మా పుట్టినింటికి వెళదామా అంటే, కష్టకాలం వచ్చినప్పుడు అత్తగారింటికి నేను రాలేను, నువ్వు కావాలంటే వెళ్ళు అన్నాడు. లేదు స్వామి, మిమ్మల్ని విడిచి నేను కూడా వెళ్ళను, మీతో పాటే వస్తానని ఆవిడ అడవికి వెళ్ళింది. ఈ నలదమయంతులు అడవిలో ప్రవేశించారు. కాళ్లకు ముళ్ళు కుచ్చుకుంటున్న ఎండ ఒక పక్క, భయం ఒక పక్క, ఆకలి వేస్తోంది. అడవిలో ఏమీ దొరకడం లేదు. అదే సమయానికి అడవిలో రెండు పావురాయిలు ఒక చెట్టు కింద ఉంటే నళమహారాజు పక్కన ఎవరూ లేరు కదా, తన భార్య మాత్రమే ఉందని తాను ధరించిన పంచెను విప్పి ఆ పంచెకు నాలుగు వైపులా నాలుగు రాళ్లు కట్టి ఆ పక్షుల మీదకు విసిరాడు. ఎందుకంటే వాటినైనా పట్టి కాల్చుకొని తిందామని. వాళ్ళు క్షత్రియులు కదా, మాంసం తింటారు. అలా విసిరితే ఆ పక్షులు ఆ నళమహారాజు కట్టుకున్నటువంటి పంచెను తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాయి. ఆయన పరిగెడుతున్నాడు, మోసం మోసం, నా పంచెను తీసుకొని వెళుతున్నారా అంటే అప్పుడు ఆ పక్షులు మాట్లాడతాయన్నమాట. ఓ నళమహారాజా, మోసం మేం కాదు, నువ్వు చేస్తున్నావు. నా సర్వరాజ్యాన్ని సకల సంపదల్ని పణంగా వడ్డానని చెప్పి ఈ పంచెనెందుకు తీసుకొని వచ్చావు? ఇది మాకు చెందినది, నువ్వు ఆడినటువంటి పాచికలమే మేం పక్షుల రూపంలో వచ్చామని ఆ పంచెను తీసుకొని వెళ్ళిపోయాయి. అప్పుడు ఆయన చాలా బాధపడుతూ ఉంటే దమయంతీదేవి తన అర్ధం చీరను చించి తన భర్త నడుముకు చుట్టింది. వాళ్ళిద్దరూ ఆ అడవిలో పడుకో ఉంటే నళమహారాజుకు చాలా బాధ అయింది. అయ్యో, దమయంతి పట్టు పరుపుల మీద పడుకొని పంచపక్ష పరమాన్నాలు తినవలసిన నా భార్య నా కారణం చేత ఈ అడవిలో కష్టాలు పడుతూ ఉందని ఏడుస్తూ బాధపడుతూ ఉన్నాడు. పుట్టినింటికి పో అంటే నన్ను విడిచి వెళ్ళదు. సరే, ఈ దమయంతిని విడిచి నేను ఎక్కడికైనా వెళ్ళిపోతే అప్పుడైనా తన పిల్లల దగ్గరకు వెళుతుందని నళమహారాజు అర్ధరాత్రి దమయంతీ దేవిని ఒంటరిగా అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అక్కడ మంటలు, ఆ మంటల మధ్యలో ఒక సర్పం అంటే ఒక నల్ల పాము అరుస్తూ ఉంటుంది, ఎవరైనా నన్ను రక్షించండి రక్షించండి అని. నళమహారాజు వచ్చి ఎవరు నువ్వు అంటే, నేను కర్కోటకుడు అనేటువంటి నాగేంద్రుడను, నన్ను రక్షించు నలమహారాజా. సరే అని ఒక కర్రను తీసుకొని దీని మీదకి రమ్మన్నాడు. అప్పుడు ఆ పాము ఆ కర్ర మీదకి వస్తే ఇంకొంచెం దూరం తీసుకొని వెళ్ళు అంటే నళమహారాజు ఆ పామును అలా తీసుకొని వెళుతూ ఉంటే నళమహారాజుని కరిచాడు కర్కోటకుడు.
ఆ విషము నళమహారాజు శరీరంలో ప్రవేశించగానే నల్లగా మారిపోయాడు. ఏమయ్యా, నేను నీకు సహాయం చేస్తే నువ్వు నన్ను కరుస్తావా అన్నప్పుడు కర్కోటకుడు అనే పాము చెప్తాడు, అయ్యా ఇప్పుడు నువ్వు నళమహారాజువి, ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు, నీకే అవమానం. ఈ విషము నీలో ఉంది కాబట్టి నీ రూపం మారిపోయింది, నువ్వు నల్లగా పొట్టివాడుగా అయిపోయావు. ఇక్కడ దగ్గరలోనే ఋతుపర్ణుడు అనేటువంటి మహారాజు ఉన్నాడు, ఆయన రాజ్యానికి వెళ్ళు, నువ్వు ఆయన ఇంట్లో వంటల వానిగా ఉండు, నీకు అశ్వహృదయం తెలుసు కాబట్టి గుర్రాలను మేపుకుంటూ ఉండు, నీకెప్పుడైనా నీ నిజరూపం కావాలంటే నన్ను స్మరించు కర్కోటక అని చెప్పి ఒక తెల్లని వస్త్రం వస్తుంది, ఆ వస్త్రాన్ని నువ్వు కప్పుకున్నట్లయితే నీ నిజరూపం నీకు వస్తుంది, నీకు మేలు జరుగుతుంది, వెళ్ళు అని చెప్పి ఆ కర్కోటకుడు అనేటువంటి సర్పం పాతాళానికి వెళ్ళిపోయాడు. అప్పుడు నల్లని రూపంతో నళమహారాజు ఋతుపర్ణ మహారాజు ఇంటికి వెళ్ళాడు. అప్పుడు ఋతుపర్ణ మహారాజు ఎవరయ్యా నువ్వు అంటే, నా పేరు బాహుకుడు, నేను వంటల వాణ్ణి అని చెప్పగానే, ఏమేం వంటలు చేస్తావు? ఏ వంట అయినా చిటికలో చేస్తానయ్యా అన్నాడు. సరే అయితే చేయిపో చూద్దాం అనగానే వంటింట్లోకి వెళ్ళి అగ్నిదేవుణ్ణి వరుణదేవుణ్ణి ప్రార్థించి పంచభక్ష పరమాన్నాల్ని చేసి పెట్టాడు. ఋతుపర్ణ మహారాజు తిని చాలా బ్రహ్మాండంగా ఉంది, అందుకే మనకు నలభీమ పాకము అనేటువంటి మాట కూడా వాడుకలో ఉంది. ఋతుపర్ణ మహారాజు అన్నాడు, ఇంకా ఏమేం తెలుసయ్యా నీకంటే, నాకు అశ్వహృదయం తెలుసు, నేను గుర్రాన్ని మంత్రించానంటే ఒకే నిమిషంలో ఏ రాజ్యానికైనా వెళ్ళగలను అనగానే సరే అని ఉద్యోగం ఇచ్చాడు. ఈయన కథ ఇలా ఉంటే దమయంతీదేవి ఉదయాన్నే కళ్ళు తెరిచి చూస్తుంది, తన భర్త లేడు. తన భర్తను వెతుక్కుంటూ వెళుతూ ఉంటే అప్పుడు దమయంతీ దేవిని ఒక కొండ చిలువ చంపడానికి తరుముతూ ఉంటుంది. అప్పుడు ఆ అడవిలో ఒక వేటగాడు వచ్చి ఆ కొండ చిలువను చంపి దమయంతీ దేవిని రక్షించాడు. ఆవిడ, అన్నా నీ రుణం నేను తీర్చుకోలేను అంటే, ఏమన్నా తిన్నావా అన్నాడు ఆ వేటగాడు. ఏమీ తినలేదంటే రా నా గూడానికి వెళదామని తీసుకొని వెళ్ళి తేనె కొన్ని పండ్లు అన్నీ ఇచ్చాడు. దమయంతీ దేవి తిని, నువ్వు నాకు సోదరుడు ఉన్నా, నా ఆకలి తీర్చావు, నా ప్రాణాల్ని రక్షించావు, నీ రుణం ఎలా తీర్చుకోగలను అంటే రా నా కౌగిటిలో చేర్చు, నా కోరిక తీర్చు అని దమయంతీ దేవిని పట్టుకోబోతున్నాడు ఆ వేటగాడు. అప్పుడు వెంటనే ఆవిడ, చీ దుర్మార్గుడా, నీ మనసులో ఎటువంటి దురుద్దేశం ఉందా? నేనే మహాపతివ్రతనైతే, నళమహారాజు భార్యనైతే నన్ను అఘాయిత్యం చేయడానికి వస్తున్నటువంటి ఈ కిరాతకుడు వెంటనే భస్మమగుగాక అని శపించింది. వెంటనే ఆ కిరాతకుడు కాలి బూడిదైపోయాడు. వెంటనే దమయంతీదేవి ఏడ్చుకుంటూ తన పుట్టినింటికి, తండ్రి ఇంటికి చేరుకునింది. భీమక మహారాజు ఏం జరిగిందమ్మా అంటే అప్పుడు దమయంతీదేవి జరిగిన కథ అంతా చెప్పింది. సరేనమ్మా, కొంతకాలం విశ్రాంతి తీసుకో, సర్వము చక్కబడుతుంది అనగానే దమయంతీదేవి ఎలాగైనా నళుణ్ణి కలుసుకోవాలని కొంతమంది బ్రాహ్మణుల్ని పిలిచి భార్య పడుకో ఉంటే అర్ధరాత్రి వేళలో భర్త అడవిలో విడిచి వెళ్ళుట న్యాయమా అన్యాయమా? వెళ్ళి అందరినీ అడగండి అనగానే బ్రాహ్మణులు రాజ్యాలలోకి వెళ్ళి అందరు రాజుల్ని అడుగుతూ ఉన్నారు. భార్య పడుకో ఉంటే భర్త అర్ధరాత్రి ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళుట న్యాయమా అంటే అందరూ అన్యాయం అన్నారు. కానీ ఒక బ్రాహ్మణుడు ఈ ఋతుపర్ణ మహారాజు ఇంటికి వచ్చి ఈ ప్రశ్న అడిగాడు. అక్కడ పడుకో ఉన్నటువంటి ఈ బాహుకుడు వచ్చి, అయ్యా, ఎటువంటి పరిస్థితుల్లో భార్యను విడిచి వెళ్ళాడో, భార్య క్షేమం ఆశించి వెళ్ళి ఉండవచ్చు కదా అని చెప్పాడు. ఆ మాట విన్నటువంటి పండితుడు వెంటనే వెళ్ళి దమయంతి దేవికి ఈ విషయాన్ని చెప్పాడమ్మా, ఋతుపర్ణ మహారాజు ఇంట్లో ఒక నల్లగా పొట్టిగా ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఇది ధర్మమే అని చెప్పాడమ్మా, ఇంకందరూ అధర్మం అని చెప్తున్నారు. ఓహో, అయితే ఆ పొట్టివాడే నళమహారాజు అయి ఉంటాడు, ఏ కారణం చేతో అలా మారిపోయి ఉండవచ్చు. సరే బ్రాహ్మణోత్తములారా, వెళ్ళి ఋతుపర్ణ మహారాజు రాజ్యంలో చెప్పండి, దమయంతీదేవికి మళ్ళీ రెండోసారి స్వయంవరం జరుగుతుందని. నళమహారాజు అక్కడుంటే తప్పకుండా ఇక్కడికి వస్తాడు. సరే అని పండితులు వెళ్ళి ఋతుపర్ణ మహారాజుకు చెప్పారు. అయ్యా, దమయంతీదేవికి రెండోసారి స్వయంవరం జరుగుతుంది అనగానే ఋతుపర్ణ మహారాజు, ఆవిడ మహాపతివ్రత, రెండో పెళ్ళెందుకు చేసుకుంటుంది? సరే అని ఈ బాహుకుణ్ణి పిలిచి, బాహుక, దమయంతీదేవికి మళ్ళీ స్వయంవరం జరుగుతుందంట, నీకు అశ్వహృదయం తెలుసన్నావు కదా, పద రథం సిద్ధం చేయంటే అలాగేనని ఈ నళమహారాజు 4 పొట్టి గుర్రాలను ఒక రథానికి కట్టాడు. ఋతుపర్ణ మహారాజు వచ్చి రథంలో కూర్చొని, ఇదేమయ్యా ఇంత చిన్న చిన్న గుర్రాలను కట్టావంటే, ఇప్పుడు చూపిస్తాను చూడండి తమాషా అని నళమహారాజు ఆ గుర్రాల మీద ఒక దెబ్బ వేశాడు. అవి వేగంగా వెళ్ళిపోతున్నాయి. ఎంత వేగంగా వెళుతున్నాయంటే ఆ గుర్రాలు ఋతుపర్ణ మహారాజు భుజం మీద ఉన్నటువంటి ఉత్తరీయం అంటే ఆ శాలువ కిందకు పడిపోతే అప్పుడు చెప్తాడంట, ఓ బాహుక, రథం కాస్త ఆపు, శాలువ కింద పడిపోయింది, వెళ్ళి తీసుకొని వస్తానంటే, మహారాజా ఇప్పుడు నేను రథం ఆపితే మీరు దిగి వెళ్ళి ఆ శాలువా తెచ్చుకోవడానికి 10 రోజులు పడుతుంది, అంత జోరుగా వెళుతుందయ్యా రథము. అవునా, అరెరే చాలా అద్భుతంగా తోలుతున్నావయ్యా రథము, అయితే నాకు ఒక విద్య తెలుసు. ఏంటి మహారాజా అది? నాకు అక్షహృదయం తెలుసు. ఒక చెట్టును చూపిస్తే కన్ను మూసి కన్ను తీసే లోపల ఆ చెట్టులో ఎన్ని ఆకులు ఉన్నాయో ఎన్ని పుల్లలు ఉన్నాయో నేను చెప్తాను. అయితే ఆ రావి చెట్టులో ఎన్ని ఆకులు ఎన్ని పుల్లలు ఎన్ని కొమ్మలు ఉన్నాయో చెప్పండి అనగానే వెంటనే ఋతుపర్ణ మహారాజు తన మంత్రశక్తితో చెప్పాడు. నళమహారాజు ఆ చెట్టుని నరికి వెంటనే లెక్క పెడితే ఆయన చెప్పినన్ని ఆకులు పుల్లలు కొమ్మలే ఉన్నాయి. మహారాజా, ఇది ఎలా సాధ్యమంటే, ఇది నేను ఒక ఋషి దగ్గర నేర్చుకున్నాను. ఈ విద్య ఎవరు నేర్చుకుంటారో వాళ్లకు అన్ని పనుల్లోనూ విజయం కలుగుతుంది. నా విద్య నీకు నేర్పిస్తాను, నీ విద్య నాకు నేర్పించు అని ఈ అక్షహృదయాన్ని ఆ నళమహారాజుకు చెప్పగానే ఆయన శరీరంలో ఉన్నటువంటి కలిపురుషుడు వెంటనే బయటికి వచ్చాడు.
ఈ నళమహారాజు ఎవరు నీవు అనగానే, నేనే కలిపురుషుడను, ఇంతవరకు నీ శరీరంలో ఉన్నానయ్యా, నా కారణం చేతే నువ్వు నీ భార్య బిడ్డలకు దూరమయ్యావనగానే వెంటనే నళమహారాజు ఋతుపర్ణ మహారాజు నడుములో ఉన్నటువంటి కత్తి లాక్కొని నిన్ను చంపేస్తా అని తరుముతూ ఉంటే శని భగవానుడు పరుగు పరుగున వెళ్ళి ఒక తాండ్ర కొమ్మ మీద ఎక్కాడు. అయ్యా, నన్నేమీ చెయ్యొద్దు, ఆ కర్కోటకుడు కరిచిన విషము చేత ఇంతవరకు నీ శరీరంలో నేను భగభగా మండిపోయాను, ఎంతో కష్టాన్ని అనుభవించాను, నువ్వు నన్నేమీ చేయకపోతే నీకు ఒక వరం ఇస్తాను. నళమహారాజు ఏమది అంటే, నిన్ను, ఋతుపర్ణ మహారాజుని, దమయంతిని, కర్కోటకుణ్ణి, మీ కథను ఎవరు చదువుతారో, ఎవరు చెబుతారో, ఎవరు వింటారో, మిమ్మల్ని ఎవరు స్మరిస్తారో వాళ్లను నేను పట్టి పీడించను, వాళ్లకు ఎటువంటి కష్టములు కూడా నేను కలిగించను, వాళ్ళు జీవితాంతము అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో సంతోషంగా ఉంటారు. కర్కోటకస్య నాగస్య దమయంత్యా నళస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. ఈ శ్లోకం చెప్పుకుంటే చాలు, నేను వాళ్ళ దరిదాపుల్లో కూడా వెళ్ళనని శని భగవానుడు మాట ఇచ్చాడు. సరే అని వెంటనే నళమహారాజు రథం మీద ఎక్కి ఆ యొక్క దమయంతి దేవి ఇంటికి చేరుకున్నాడు. సభలో వెళ్ళి కూర్చున్నాడు ఋతుపర్ణ మహారాజు పక్కలో. పొట్టిగా ఉన్నాడు కదా బాహుకుని వేషంలో. అప్పుడు దమయంతి తన పిల్లల్ని పంపించింది. అప్పుడు ఎంత నళమహారాజు మారువేషంలో ఉన్న పిల్లల్ని చూసే తక్షణమే ఆయన కంట్లో నీళ్ళొచ్చింది. వాళ్లను పిలిచి ముద్దాడుతూ ఉన్నాడు. వెంటనే కేశిని అనేటువంటి ఒక చెలికత్తె వెళ్ళి దమయంతి దేవికి చెప్తుందమ్మా, ఆ పొట్టి ఆయన మన పిల్లల్ని ముద్దాడుతున్నాడు, ఓహో ఆయనే నళమహారాజు అయి ఉంటాడని. అప్పుడు దమయంతి గబగబా సభలోకి వచ్చి ఈ ప్రశ్నను మళ్ళీ అడిగింది. ఏమయ్యా, ఒక భర్తను నమ్మి భార్య అడవిలోకి వెళితే భార్యను ఒంటరిగా విడిచిపెట్టి భర్త వెళ్ళిపోయేది న్యాయమా అంటే, న్యాయమే. కలిపురుషుని ప్రభావం చేత బుద్ధి పనిచేయకుండా అలా చేసి ఉండవచ్చు, కానీ భర్త భార్య సౌఖ్యం కోరి కూడా అలా చేసి ఉండవచ్చు కదా అంటే, మీరే నళమహారాజు, నిజం ఒప్పుకోండి, లేకపోతే నేను ప్రాణాలు తీసుకుంటాననగానే అవును అన్నాడు. ఈ రూపం ఏమిటి స్వామి అనగానే వెంటనే ఆ యొక్క కర్కోటకుణ్ణి తలుచుకున్నాడు. ఒక వస్త్రం వచ్చింది. ఆ వస్త్రాన్ని కప్పుకోగానే నళమహారాజు యొక్క రూపం మళ్ళీ వచ్చింది. వెంటనే దమయంతి ఆయన మెడలో పూలహారం వేసింది. పిల్లలు వచ్చి తల్లిదండ్రుల్ని పట్టుకున్నారు. ఇప్పుడు ఆయనకి కలిదోషం పూర్తిగా తొలగిపోయింది కదా. వెంటనే దమయంతిని తీసుకొని మళ్ళీ దాయాదుల దగ్గరకు వెళ్ళాడు. మళ్ళీ జూదం ఆడుదాము, ఈసారి మీరు గెలిస్తే నా భార్య దమయంతిని మీకు ఇచ్చేస్తాను, నేను గెలిస్తే నా రాజ్యాన్ని నాకు ఇచ్చేయాలి అన్నాడు. వాళ్ళు అలాగే అనగానే వెంటనే నళమహారాజు జూదమాడి రాజ్యాన్ని గెలుచుకున్నాడు. దాయాదులను తరిమి కొట్టి సంతోషంగా నిషధ రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఆయన ఎన్నో సంవత్సరాలు సంతోషంగా కాలం గడిపి తన భార్యతో పాటు స్వశరీరంగా స్వర్గలోకాన్ని చేరుకున్నాడు. కాబట్టి ఇదండి నళోపాఖ్యానము. రోమశ మహర్షి మహాభారతంలో పాండవులకి ఈ కథ చెప్తాడు. ఈ కథ విన్నటువంటి వాళ్లకు సకల శని బాధలు తొలగుతాయి పాండవులారా అని చెప్పి వ్యాస భారతంలో కూడా ఈ కథ మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కథను విన్నటువంటి మీ అందరికీ కూడా సకల శని దోషాలు తొలగి అష్టైశ్వర్యాలు సకల సంపదలు కలగాలని ఆ శ్రీనివాసుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.